పూజలు చేసుకుంటే వస్తున్నదో అమ్మా. ఇవన్నీ దేవుళ్ళ పూజలు చేసిన గాని భగవంతుడు మెచ్చి సంతానం ఇయ్యలేదు. తిరిగి తిరిగి వస్తే కాంతురాలని ఆ తల్లి ఏమనుకున్నది? ఆగు ఏనాడు కనుకనే మా ఊరు లోపల ఇల్లు సందున ఈరన్న గుళ్ళున్నవి. ఆ ఈరన్న గుళ్ళల్లో నేను పూజ చేస్తానా అని ఏడుగురు దాసోళ్ళ తీసుకొని ఆగో ఈరన్న గుళ్ళ కాడికి వచ్చింది కుమారదేవి. సున్నాన గుళ్ళను శుద్ధి పెడుతున్నది, గంధాన గోడలకు సున్నాలు కొట్టి నిలువు డద్దాలు పెట్టింది. నిచ్చమాకురులు ఆపి ఎదుమ బండ ఎదుమ బండారు ఎదురు పోసి పందుమ బండారు పక్కకు వారబోసి ఎక్కడున్నవయ్యా నా తండ్రి ఎటువంటి త్రీ అటువంటి ఈరన్న లోకాల శంకరుని రూపము తండ్రి గరళ కంఠుడ గౌరి మనోహర నీలకంఠ నిత్యాదినందుడా. ఆగో పులి చరమంబరధర గజ చరమంబరధర పక్కన పార్వతి చెడలందు గంగదేవి కోటి యంత్రాల గలవాడ కోటి మంత్రాల గలవాడ అండపిండ బ్రహ్మాండంలో నిండి ఉన్నవో గంగ తేజవో గౌరీనాథుడా. ఓ తల్లి పార్వతమ్మ ఎక్కడున్న అఖిలండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ఆది మధ్యాంతరాలనంత కోటి రూప గలవరు నా తల్లి పార్వతమ్మ. నీ కడుపు లోపల నీకు ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు వినాయకుడు, చిన్న కొడుకు కుమారస్వామి. ఆగో కాట్ల పుట్టింది కర్రపోచమ్మ వరాన పుట్టింది నీ బిడ్డ రేణుక ఎల్లమ్మ. శివునికి చిన్న బిడ్డ శివనెల్లి మాత గౌతుని కోడలు గమ్మి వరానిక ఉండాడి బిడ్డ కనసాడి ఎల్లు మాదులాడి బిడ్డ మౌరాలే. భర్త జమదగ్ని రాజు కోసము సత్యాన బోనము వంటవేన రేణుక ఎల్లమ్మ. పాద పాదాన నీకు పదివేల శనార్థి రేణుక ఎల్లమ్మ. ఎక్కడున్నవు నా తండ్రి వత్తిరా మీ ఇద్దరి తల్ల ఎవరన్న ఒక్క లక్షలకు సంతానం ఇస్తేనే బ్రతుకుతా గాని లేకపోతే ఈ పాడుబడ్డ గుల్లల్లా నా తల సిరుసు వల కొట్టుకోని శివలింగానికి నా తలకాయ వల కొట్టి రక్తము తీసి కూడన్నటువంటి ఈరన్న గుడికి జాదంట పూసి ఆగు ఏనాడు గనకనేమి నా రక్తము తీసి జాదంట పూసి ఆగు మెదడు తీసి లింగం కాడ నైవేద్యం అంట పెట్టి వీళ్ళ కడుపుల పేగులు తీసి లింగానికి దంజిరాలంట గడతనన్నది ఆ కన్న తల్లి. దాసి మొక్కు
మొక్కుతానా?
దాసి పుట్టూరు కాడ మంచిగా పూజ అయ్యి నేరల్లో ఇంటి కాడ మంచిగా పూజ అయ్యి బిడ్డ చిత్తం శివుని మీద భక్తి చెప్పిన విధంగా ఏకు
నువ్వు లింగాలకు మొక్కాలి.
నువ్వు ఏ పూజ చేసిన బిడ్డ ఏ లింగానికి మొక్కిన ప్రశాంత్ లింగానికే మొక్కు. ఆ లింగం ఎండి లింగానికి గట్టి లింగము లింగాన్ని నిలవకు బిడ్డ అని పదెల్ల బబ్బది బట్టి ఐదెల్ల ఆరది బట్టి తండ్రి లోకాల శంకర ఓం బోలా శంకర హర హర ఓం బోలా శంకర. కాశీ ఓకే అల్వాయి ఓం బోలా శంకర హర హర ఓం బోలా శంకర. ఓం నమః శివాయ. హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. దేవుడా మొక్కు. ఓం బోలా శంకర హర హర ఓం బోలా శంకర. ప్రియ జంగమ వేషము వేసి నీ జడలో గంగను దాసి, జంగమ వేషము వేసి నీ జడలో గంగను దాసి, గంగను దోచిన శివుడవు నీవే. నీ చేతుల శూలము పట్టి చేతుల శూలము పట్టి నీ మెడలో పామును దూటి భక్తుల బ్రోచిన శివుడవు నీవే. ఆ చీకటి వెన్నెలలోన పూసిన పూలముగా చీకటి వాటి వెన్నెల చూపిన ఆ మార్కండేయుని గని శివ లింగములో భక్తుల బ్రోచిన శివుడవు నీవే. ఏయ్ పూజలంటారో ఎత్తనే ఉన్నది. అయ్ రామరామ అంటున్నది. ఆవుని పోయాలి చేస్తారా శివ శివ అంటే ఉన్నది. శివుని పోయాలి చేస్తారా హరివరణ మధ్య లక్ష్మణాన్న ఏడు వరణం ఎలక్మరణం అమ్మవారు ఆడబట్టరా పూజలు కూడా ఎంత ఉన్నది, సేవలు కూడా ఎంత ఉన్నది. అమ్మవారి చౌకు చూడు ధరణి మీద ఎంత ఉంటారా ధరణి భక్తుల ఉండబట్టరా అమ్మవారి చౌకు చూడు ఎండి కొండ కోడి కొండ ఏదో సంగమయ్య సంగమయ్య కుమార సంగమయ్య కుమార.
నా సిరిగల్ల మా తల్లి అమ్మా, కన్న తల్లి ఉక్కుమాల దేవి ఏమో చేస్తున్నదయ్యా ఓ పెద్దలారో.
భర్తతోని సెలవు తీసుకొని ఎక్కరాని కొండలెక్కి దిగరాని కొండలు దిగి తిరుపతి శ్రీరంగం రామటంక అయోధ్య పండలాపురు తిరిగిన తల్లి ఇల్లు సందర ఈరన్న దేవుని గుడి కాడికచ్చి ఈరన్న దేవుని గుల్లడు సున్నార గుల్లడు శుద్ధి పెట్టి గంధార గోడలకు సున్నాలు కొట్టి నిలువు టట్టాలు పెట్టి నిచ్చవాకులు జాపి ఎదురు మండారు ఎదురు పోసి పందు మండారు పక్కకు వాన పోసి ఎద్దడు భూమిని శుద్ధి పెట్టింది, తమ్మల పాకు పెట్టింది, ఆకు మీద పోగ పెట్టి పోగ మీద సూది పెట్టి సిరుసు కిందికి పెట్టి శ్రీపాదమే సిరుసు కిందికి పెట్టి శ్రీపాదం మీదకి పెట్టి పూజ కడతారా అని కట్టుకున్న చీర మంచి కాస పూసి సిరుసు కిందికి పెట్టి శ్రీపాదం మీదకి పెట్టి పదల్ల పబ్బది పెట్టి ఐదెల్లారతి పట్టుకోని ఎక్కడున్నవయ్య లోకాల శంకరాకరణ కంఠ గౌరి మనోహర నీలకంఠుడా నిత్యానందుడా, నువ్వు రాకపోతివా నాకొక్క కొడుకునో ఒక్క బిడ్డనో అయ్యపోతివా ఇల్లు సందర ఈరన్న దేవుని నీ గుడి లోపల నీ శివలింగానికి నా తలకాయ గుద్దుకోని నా రక్తం నీ గుడికి జాతంట రాస్తా, నా మెరడు నీ లింగము కాడల వేద్యమంట పెడతా, నా కడుపు లోపల పేగులు నీ లింగానికి జంజరాలంట చుడతానా అని అమ్మవారు శివలింగానికి ఏనాడు తలకాయ గుద్దుకుంటున్నదో ఆ తల్లి తలకాయ వలిగి తల్లి రక్తం శివలింగం మీద కారంగా అమ్మవారు కన్నీరు ఎండి కొండ లోపల కాలువలైపోతున్నదాట. ఓ పెద్దలారా, చీకటి మాలు శివాల గద్దె మీదున్న దేవుడు దిక్కు దిక్కులలేసి ఆ నిశ్చేతు లోపల అంచనా వేసి ఆ తల హితల తల తల రస తల మానవ తల మధ్య తల ఏడేడు పద్నాలుగు లోకాలు ఎల్ల చూసే వరకు భూలోక నగరం లోపల బుద్ధిమంతుల దేశము కంచుకోట నగరం ఏలుతున్నాడు కంచు మహారాజు. కంచు మహారాజు భార్య ఉక్కుమాలదేవి సంతానం లేక ఈరన్న దేవుని గుళ్ళె తమసు పట్టిందని తెలుసుకున్నాడు ఆ సంగమయ్యా. దాని గర్భాన సంతాన బలం ఉన్నదో లేదో చూస్తానా అని సంకచోళ చేపెట్టి బల వెనుకలు ఆడబోతున్నాడు ఆ పరమశివుడు. బల వెనుకలు ఆడబోవంగా అమ్మవారు గర్భాన సంతానం దేవుని జోల లోపల లేదు. ఎట్లా మరి నేను ఇయ్యపోతా చచ్చిపోతుంది ఇద్దామంటే నా జోలులకు దానికి సంతానం దొరుకుతలేదు. ఎట్లా అని లోకాల శంకరుడు ఆలోచన చేయంగా లటుక్కన జంగమయ్యకేమారి కత్తున్నది. ఓ పెద్దలారా, ఒక్కనాడు దినవంతు ఎండు కొండకు పర్వడి బాగాన గంధమైన పర్వతాల కొండలు, గంధమైన పర్వతాల కొండల మీద రెండు గండ వేరుండ పక్షులు, ఒక్కటి ఆడు పక్షి, ఒక్కటి మొగ పక్షి. అవి ఆరు మొగలోలే పక్షులు గంధమైన పర్వతాల కొండల మీద ప్రేమలు చెందంగా అగ్గిదేవుడు కళ్ళతోడు చూసిండు. పర్వతాల కొండలు తమసలు పట్టేటి కొండలకు మైలందరగా పెడుతున్నాయి పక్షులని. కాశపుల్ల ముక్కు లోపల దాల్చి అగ్గిదేవుడు పర్వతాల కొండల మీద అగ్గెప్పుడు దుమ్మిండో గంధమైన పర్వతాల కొండలు గాలి చెట్ల కింద ప్రేమలు చెందేటి రెండు పక్షులకు పక్షుల రెప్పలకు అగ్గి తలిగిందాటనయ్యా ఓ పెద్దలారా. పక్షుల రెప్పలకు అగ్గంటుకోగానే మగ పక్షి రెప్పలకు ముదుగాలు అగ్గంటుకున్నది. మగ పక్షి కాలిబూడిదైపోతుంటే ఆడి పక్షి రెప్పలకు అగ్గంటుకున్నది. ఆడి పక్షి కాలిబూడిదిగా అంగయమన్నది. ఎంత పని ఎత్తివయ్యా అగ్గిదేవుడా, మాకో న్యాయమా, మీ దేవతలకు ఓ న్యాయమా? మేము భార్య భర్తలం ప్రేమ చెందంగా మా ప్రేమను నువ్వు ఒరవలేక నడవంతరాన నా భర్తను నాకు వాపి, నన్ను నా భర్తకు వాపి మా ప్రాణము తీస్తున్న అగ్గిదేవుడా, ఓ లోకాల శంకరా, మాకు మళ్ళేనన్న జన్మంటూ ఉంటే మమ్మల భార్య భర్తలుగా పుట్టివా అని రెండు పక్షులు విలవిలగొట్టుకొని గంధమదన పర్వతాల కొండల మీద అవి కాలిబూడిదైపోయిన ఆటలయ్యా ఓ పెద్దలారా. ఆనాడు లోకాల శంకరుడు మొగ పక్షి బూడిదని తెల్లని బట్టల మూట కట్టిండు, ఆడి పక్షి బూడిదని నల్లటి బట్టల మూట కట్టి దాసిండు దేవుడు. నేను మొగ పక్షి బూడిదని పొటమార్చి ఉక్కుమాల దేవి గర్భం లోపల కొడుకుగా వేసి, ఈ ఆడి పక్షిని పొడమార్చి ఎవల కడుపుల నన్ను బిడ్డగా వేసి మల్ల వీళ్ళ భార్య భర్తలుగా కలిపి నూరేళ్ల జీవితం నేనిద్దరన్నడు ఆ శంకరుండు. ఒక పక్షి బూడిదని చేత పట్టిండు, కింద ముళ్ళ విడిచిండు. ఆ యొక్క పక్షి బూడిది ముళ్ళ విడిసి నేను బాలమామిడి పండును తయారు చేస్తాను అని సంకచోరుల చేపెట్టిండు. పిరికడు బండారు పట్టిండు, పిరికడు ఊపిరి పట్టిండు. బండారు బండారి అంటే కొంతమందికి వదులుతుంది, కొంతమందికి వదలవది. బండారి అనగా పసుపు. తిరుపతిలో పుట్టిందాట తీరైన బండారు, మక్కలు పుట్టింది మైలగల్ల బండారు, కాసులు పుట్టింది కచ్చపల్ల బండారి, పాకిస్తాన్ లో పుట్టే పచ్చి బండారి. రారాజు మల్లయ్య బహుమాయలగల్లోడు ఆదిరెడ్డి నీలమ్మల కొడుకు అంశవంతుడు మల్లన్న. దేవుడు పుట్టింది బుధవారం, పెరిగింది బేస్తవారం, ఆదివారం నాడు మల్లన్న లగ్గము. నేను బండారు లేకుండా బసంతమాడనా అని జడి జట్టి లాగం తొడిగి జమదారు పుల్లలు పెట్టి, బుల్లి గడ్డం పెట్టి, కుత్తి మిస్సాలు పెట్టి, ఓ కన్నుకు కాటుక పెట్టి, ఓ కన్నుకు సుర్మా పెట్టి, రూల్ టోపీ పెట్టి, గొట్టం పైంటేసి, కాలుకు కాదారు గవ్వగట్టి, మెడలు నింపోలు పూసగట్టి, మలుకు మల్లోజు వేషం కట్టి మక్కా పట్టం పోయి చెన్నా పట్టం పోయి మొక్కరాడు తురుకొల్ల మొక్కిచ్చి ఉడరాడు తురుకొల్ల ఓడిచ్చి వంగరాడు తురుకొల్లను వంగబెట్టి కాసుకు పోయి కర్రావును తెచ్చి కందూరు వేసి కటకడ తురుకలకు సున్నతులు వేసి ఆడల్లో పొట్లు మలిపి బురకలు కట్టి బండికి నిలుపు బండారు తెచ్చిన మల్లయ్య అని దండివాడు రో జంగమయ్యవో రామ. ఏ దండివాడు రో జంగమయ్యవో రామ. దండివాడు జంగమయ్యరా గోరెడు బండారు పట్టనా, పిరికల వేపాకు పట్టనా, కచ్చమల్ల బండారిని కైమంతరిస్తున్నాడు. మాటలు మంతురాలు మరిచెట్ల క్రియాలు దేవుడే దల్వబట్టే తను పుట్టు పుట్టులో పుట్టు అంటాడు.
పుట్టు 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 అంటాడు.
చేరు పుట్టు పుట్టు అంటే పుట్టు గోరెడు బండారు చేతులు బట్టి దండివాడు జంగమయ్య పుట్టు పుట్టులో పుట్టు అంటాడు.
చాందాయ్ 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 పుట్టు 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 అంటాడు.
మందులు మందులు మందులే నవద్దరున్న మాయల మందుల మందులే నవద్దరున్న ఓం పరాశక్తి మందులు మందులు మందులే నవద్దరున్న మాయల మందుల మందులే నవద్దరున్న చేలు ఉత్తరణ పూర్తి దక్షిణ కొంత ఏరు తూర్పున తుమ్మి ఏరు పరమటాన పత్తి ఏరు ఒక్కజన దండి ఏరు పాడల ఏరు కన్న పిల్ల కాలు కోర పుట్టు బాబు గుంకిన పూత పిల్ల రొమ్మేనక ఏ గుంటు బాబు గొంగిన పూత పిల్ల రొమ్మేనక పుట్ట మీద పక్క పక్క చెట్టు మీద పాసిక గుట్ట మీద గుండు ఎట్ట మీద గండి ఎరు చూడు ఎరు తుమ్మ ఏరు తుమ్మిన పదం ఏడు గడ్డ ఏరు నక్క కోణు కుక్క కాసకంట మీను తలకొండ్రు కొద్ది కొండంగమాయి ఏ కొద్ది కొండంగమాయి కప్పగరము దొండనాడు కుర్ర చెట్టు పెద్ద పక్క ముత్తలు దాని ముద్దు పక్క దాని కప్పి ఎన్ని కూడగొట్టు రోడ రంచి మూడగట్టి ఏడు ముద్దలల్ల గట్టి ఏ ఎవరిని కూడగట్టు రోడ రంచి మూడగట్టి ఏడు ముద్దలల్ల గట్టి అందమైన వారికి వారి కళ్ళు ఇట్లా వచ్చి మాట్లాడుతారు. మంద కర్మతులు ఇయ్యాల మంది ఎత్తు
మందులు మందులు మందులే
ఇయ్య కోరడు బండారులో దేవుడు పట్టేనో,
బండారులో దేవుడు పట్టేనా,
ఇయ్య పిరికల బాగులో దేవుడు పట్టేనా.
దేవుడు పట్టేనా.
ఓం నమ శివాయ.
ఏ
హర హర మహాదేవారి కోరడు బండారు బట్టి పుట్టు పుట్టు వరంగానే అందమైన కొడుకు బలం ఎప్పుడు తయారాయనో ఆ కొడుకు బలం బాలమావిడి పండు వేసుకొని సంగజోలు వేసుకొని అరవై ఏళ్ళ పెద్ద మనిషి జంగమయ్య అవతారం ఎత్తి నంది మీద కొలువు తీరి పాడబడ్డ గుడికాడికి ఈరన్న దేవుడు గుడికాడికి అత్తున్నాడు ఆ ఈశ్వరుండు.
రామ
ఎట్లా వస్తున్నాడు? ఏకుదమ్ము దూరాన్న యముల వాడ దక్కే రాతువన అరే తొవ్వల ముల్లున్నదాని చెప్పనే రాజన్న, దారిలో ముల్లున్నదాని చెప్పనే రాజన్న. అయ్యో తొవ్వల ముల్లున్నదాని చెప్పనే రాజన్న, దారిలో ముల్లున్నదాని చెప్పనే రాజన్న.
అయ్యో అన్నాని పేరు అంటున్నవా రాజన్న, అయ్యో తిరగ తెల్ల కన్ను నువ్వు అన్నదో రాజన్న, అయ్యో తెల్లేని పేరు అంటున్నవా రాజన్న, నీ కుండముల స్థానము లాంటివే రాజన్న. అయ్యో
అయ్యో నీ గుళ్ళ పూజలు అంటున్నవా రాజన్న,
అయ్యో లింగాన రూపాయంటివే రాజన్న,
నీ లింగాల రూపాయంటివే రాజన్న,
నీ స్తంభాన కోడ మొక్కులంటివా రాజన్న.
నీ సమాన కోడ మొక్కులంటివా రాజన్న.
ఏ కుదమ్ము దూరాన ఎవరవాడ దగ్గేరా తొవ్వన రే తొవ్వల ముల్లున్నదా అని చెప్పనే రాజన్న, దారిల ముల్లున్నదా అని చెప్పనే రాజన్న.
ఏడు దూరాన ఎవరవాడ దగ్గర తొప్పల ముందున్నదాని చెప్పనే రాజన్న, దారిల ముందున్నదాని చెప్పనే రాజన్న.
ఈరన్న దేవుని రాగుల్లాగా తన్నడు,
ఈరన్న దేవుని రాజులాగస్తున్నాడు.
ఇయ గనగన గంటాలు గంటలు కొట్టేరా,
గంటలు గంటలు కొట్టేనా,
ఓం నమ శివాయ.
ఇయ గుబ గుబ శంకులు శంకులు ఊదేరా,
గుబగుబ శంకులు శంకులు ఊదేనా.
గన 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 గంట కొట్టిండు భగవంతుడు. గుబా గుబ శంకులు తపస్సు పట్టిన ఉక్కుమాల దేవుని చూసి ఎడమ రెట్ట పట్టిండు, కుడి చెంప కొట్టిండు, కుడి రెక్క పట్టి ఎడమ చెంప కొట్టి ఎవరమ్మ నీ బొమ్మరే, ఎవరమ్మ నీ బొమ్మరు, అయ్యో ఏమి రాజ్యం ఉన్నది మారుగొన్న భూములు, అయ్యో మందరా భూములెక్కడ, తను కొన్న భూములే నావురాను ఎక్కడ,
ఎవరమ్మని ఎవ్వరే, ఎవరమ్మని ఎవ్వరు, ఏడు రాజ్యం ఉన్నది మందరాములెక్కడ, అనుగన్నా భూములే రామురాలు ఎక్కడ,
ఎవరింటి బిడ్డవు ఎవరింటి కోడలు,
నువ్వు ఎవరింటి బిడ్డవు ఎవరింటి కోడలు.
బిడ్డ నా బిడ్డ
ఆ
పాడుబడ్డ గుళ్ళను పాడుగా తెచ్చి దిక్కులేని గుళ్ళల్లో దీపాలు పెట్టి దేవుడాని మొక్కుచున్నావు.
ఆ
ఎవరు నీవు, నీ రాజ్యం ఎక్కడ, నీ దేశం ఎక్కడ, ఏమి కావాలనో చెప్పవమ్మా నాకన్న బిడ్డ.
ఆ
ఓం నమః శివాయ.
అమ్మవారు కుమారదేవి రన్న గుల్లల్ల పూజ చేస్తుంటే సేవ చేస్తుంటే దేవుడు దేవదంగమయ్యవచ్చి ఆగో కన్న తల్లి లేపి ఓ బిడ్డ అనేది ఏ ఊరు ఏ రాజ్యం ఏ పల్లె ఏ తల్లి కన్నది ఎలనాగదేవి ఈ పాడుబడ్డ గుల్లల్ల పూజలు ఎందుకు చేస్తున్న వరంగ కన్న తల్లి చూసిన జంగమయ్యను కళ్ళ తోడు చూసి ఓ నాయన్న జంగమయ్యా, నా తాతోల వచ్చినవు తండ్రోల వచ్చిన నా కష్టం అడుగుతున్నావు, నా బాధలు అడుగుతున్నావు తండ్రి.
ఆ ఏం కావాలి బిడ్డ, ఏ విధంగా చెప్పు.
అవ్వలాల అక్కలాల కించేడు దాతలాల ధనం ఉంటే దాచుకోవాలి, కష్టమత్త నలుగురి తోడు చెప్పుకోవాలని అంటారు. ఆగో జంగమయ్య నువ్వు నా బాధలు ఎప్పుడు అడిగినవో నాకు నా బాధ ఎప్పుతున్న విను తండ్రి, నా కష్టము ఎప్పుతున్న విను.
ఆ ఆ
ఇక్కడికి దగ్గర నాలుగుళ్ళ దేశం గడ్డరాజు కంచుకోట నగర వేలవాడు నా భర్త కంచురాజు. ఆగు నా పేరు కుమారదేవి. మాకు ఎక్క గుర్రాలు ఏడు రాజ్యాలు తినబోతే తిన్నున్నది, కట్టుకోరు బట్టలున్నవి గాని ఆగు అన్ని ఉన్నవి గాని నా కడుపు లోపల పుత్ర సంతానం లేదయ్యా ఓ సన్నమయ్యో.
నా బిడ్డ కుమారదేవిని గర్భం లోపల ఏకైక సంతానం ఒక్కడే కుమారుడు జన్మించేదున్నదమ్మా. నీ కొడుకు పుట్టినాక నీకు కొన్ని కష్టాలు వస్తాయి, ఎన్ని బాధలు వచ్చినా ఎల్ల తీసుకుంటానంటున్నావు కాబట్టి నా బిడ్డ ఇక వటవాని లోకాల శంకరుడు సంకజోలు లోపల చేపెట్టి తెచ్చిన బాలమామిడి పండు తీసి ఈరన్న దేవుని గుడి కాడ ఈశ్వరుడు అమ్మవారు కుమారదేవి గర్భాన అంగితమందు అందమైన కొడుకు బలమిస్తున్నాడు.
వచ్చినా మంచిదే. కొట్టు కొట్టు సపట్లు సపట్లు. అయ్యో పుట్నూరు అంత సప్ప సప్పగానే ఉన్నారు ఇవాళ, ఒక్కరు కొడతలేదు.
నా సప్పట్ల వాళ్ళు కొడతారు బిడ్డో బిడ్డో. ఇక సప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అయిపోయింది బిడ్డో బిడ్డ.
అయ్యో గట్లెందుకు తండ్రి?
ఒక్కు కథ తక్కువైపోయినాయి, చెప్పటోళ్ళం బాగైతున్నాం, వినటోళ్ళేమో తక్కువైతుండ్రు. కంప్యూటర్ కాలం అయిపోయింది, కలర్ టీవీల రోజులు అయిపోయినాయి. పేనిండా బట్టలు కట్టుకొని బుద్ధి మాటలు చెప్తే ఎల్ల రేపెవలింటాండ్రు. అదే పరివాత కలర్ టీవీలల్లో బట్టలు లేకుండా ఎగురని అరవై ఏళ్ళ ముసలి ముసలోడు పల్లెలలో అన్న వేసుకొని టీవీ కాడ కూర్చుండి బొమ్మలు ఎగురుతుంటే ముసలోళ్ళు ముసల్దాంతవడలు ముసలోడు
ఓ ఇక ముసలోని దవడలు ముసలు దొత్తుకుంటా
ఆ ఉస్సో ఆ ఉస్సో ఆ ఉస్సో అని సొల్లు కక్కుకుంటా చూస్తాను కన్నా కొడుకో. ఫ్యాషను చెత్త కుప్పల్లో చెత్తేరని అనుకుంటే పెద్ద ఫోన్ అయిపోయింది. రాత్రి పదహారులకు ఫోనే తొప్పుతారు. ఫోన్ తొప్పి తొప్పి మళ్ళీ బెడ్లల్లో పక్కన పెట్టుకొని పండుకుంటారు. తెల్లారంగా లేవంగా ఫోన్ మీదకే చెయ్యి గిట్లెనుకులు ఆడతారు, ఎక్కడికో పోదు చెయ్యి. మళ్ళా ఫోన్ పట్టుకొని కడపలో కూర్చుండి కోసేపు లాకు వీకి ఏమేమి వచ్చిందో చూసినాకనే చీపురు గట్ట పట్టి ఉడతారు, వాళ్ళకు ముంత పట్టి సాల్తారు. సీరియల్ బాగా బాగా తన్నా ఇప్పుడు బ్రస్సులు వచ్చినట్టే లవ్ జోరు మీద నడుస్తుంది. కార్తీక దీపం టూ కార్తీక దీపం టూ సీరియల్ వస్తుందంటే ఒక్క నా సమితి కూడా ఇంట్లో అయితే ఎత్తలేదు.
దీపం
ఓ నా సమితి అయితే మొగడు పొద్దున్న దాకా వైపు అత్తిని నీళ్ళే పెడతలేదు.
పెడతారు.
ఇక ఓ దొరసానైతే గ్యాస్ మీద చాయ్ పెడుతుంది, వచ్చి టీవీ కాడ కూర్చుంటుంది. గ్యాస్ మీద చాయ్ కన్నా మండి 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 బర్రన పొగెళ్ళినాక పోయి గ్యాస్ బంద్ చేస్తాండ్రు.
ఇక్కడ ఎందరు నావల శాయ గంజలు మాడిపోయిన నాకెరికే, మాడిపోయిన గంజలు మూలకెత్తారు. నాలుగు రోజులు ఉడుకు నీళ్ళు పోసి నానబెట్టి శంశకట్టి గీకి కడుగుతాండ్రు. సీరియల్ రాంగ మంచి సెంటిమెంట్ మీద కరెంటు వాళ్ళకి ఇట్లా కరెంటు తీసిర్రు అనుకో, కరెంటు వాళ్ళకు ఉన్న తిట్లు ఊరు తిరిగే కుక్క కూడా ఉండయి నాకన్నా కొడుకో. సచ్చిరు కొడుకులు ఫ్యాషను.
సచ్చిన కొడుకు
ఇక సప్పట్లు కొట్టమంటే ఎవరు కొడతారే సావిత్రి?
మళ్ళొకసారి కొట్టి
మళ్ళొక్కసారి కొట్టిస్తా. ఎవరైతే కొట్టరో ఎవలాడ రాజన్న గుడి కూలగొట్టి పెద్ద కడతారట. ఎవరైతే కొడతారో కొట్టిన వాళ్ళకే బాధ లేదు, కొట్టనోళ్ళు మాత్రం ఎవలాడ గుడికాడ అడక తినే బుచ్చగాళ్ళై పుడతారా. బుచ్చగాళ్ళు అయితే రెండు వాళ్ళు కొట్టిర్రు, మొలగాలు కొట్టమంటే కొట్టిర్రా.
భక్తి కొడతలేరు.
నీతి కన్నం లేదు కొడుక, బూతు కన్నం ఉన్నది. ఆగో భక్తి కన్నం లేదు, బాధల కన్నం ఉన్నది. భయాన్ని కొట్టిర్రు కానీ భక్తి కొట్టలేదు. కడజోడు బిడ్డ చెట్టంగుతున్నదన్నాడు. వాళ్ళకి అవసరం నడుతుంది బంగుల మీద చూడు చెట్టాన చెంప దెబ్బ కొట్టి మత మతాన మాయమై ఎండికొండ కైలాసం వస్తున్నాడు ఆ సాంబశివుడు. పిలగా మరి ఇవ్వల్లటి రోజు లోపల నేరెళ్ళ గౌరవ్వ గారి పేరు మీద ఈ కథ చెప్పించే దాతలు ఎవరెవరయ్యా అంటే, తింటే రాదు మా అమ్మమ్మ, తాగుత రాదు, ఇరవై ఐదు ఆటలు కోసుకొని విందు భోజనాలు పెట్టినా తిరిగి రాదని. రామాయణి అంటే రౌతు అడ్డం రాదు, భగవంతాని దయ అంటే బండడ్డం రాదు, పరమాత్మ నీ దయ అని అంటే పాపాలు తొలగిపోతాయని నేరెళ్ళ గౌరవ్వ గారి పేరు మీద రామనామ స్మరణ చేపించే దాతలు, మరి కథ చెప్పించే దాతలు మరి మనవడు గొల్లపల్లి సతీషు, మరి మనవరాలు విజయవ్వ, వారి కుమారుడు కుమార్తె మరి వెంకటేశు అక్షర, మరి మనమని కొడుకు వెంకటేశు, మరి మనమని బిడ్డ అక్షర, మనవడు గొల్లపల్లి సతీషు, మనవరాలు విజయ, వారి పిల్లలు వెంకటేశును అక్షరవ్వ, మరి అదే విధంగా మనవరాలు బూరుగు సౌజన్య, మరి మనవడు రమేషు, వారి కూతుర్లు మహాన్య లాస్యశ్రీ, ఇగో వీళ్ళు అందరు కలిసి గౌరవ్వ పేరు మీద రామనామ స్మరణ చేపిస్తున్నారయ్యా ఓ పెద్దలారో. నువ్వెక్కడెళ్ళిపోతువే గౌరవ్వ? నీ మనవడు సతీష్ విజయమ్మను సౌజన్య రమేశును మా పిల్లలు కలిసి నీ పేరు తీస్తున్నావమ్మా. ఓ అమ్మ గౌరవ్వో, నా మనవడా సతీషు నేను వెళ్ళిపోతున్నాను. అయ్యో మా అమ్మ గౌరవ లేదా అని నాతో చూడకు కొడుక. నా మనవరాల విజయమ్మ నేను వెళ్ళిపోతున్నా. మనవరాల సౌజన్య మనవడా రమేషు, నీ కొడుకు వెంకటేశుని ఎత్తుకొని ఎగిరేసి సంకరయ్యరాను, నీ బిడ్డ అక్షరమ్మను ఎత్తుకోరాను మనవడా సతీషు, నీ ఇద్దరు బిడ్డలను చూడరాను మాన్య మాన్యను లాస్య స్త్రీని ఎత్తుకొని జోపాటవాడరాను. నా మనవరాల సౌజన్య మనవడ రమేశు మా అమ్మ గౌరవ లేదా అని నాతో చూడకుండ్రి. పది పదకొండు రోజులాయే అమ్మ నీ పాట పాడుతున్నావు, నీ పత్తలేవే గౌరవో. నువ్వు లేని మన ఇల్లు చిన్నవేయిందే అమ్మా, ఓ అమ్మా గౌరవ్వ. గంగా ఓ శివలింగ, ఇయ గంగా ఓ శివలింగ, ఇయ పొంగుతో నచ్చింది గంగ, ఇయో గంగ స్నానం చేసి రంగ, ఇయో పగటీలు కొట్టింది ఎండ, ఇయో ఎండల్ల వానల్ల బండి, ఇయో బండి పోవంగరా, ఇయో బండిలో మీ అమ్మ, ఇయో మీ అమ్మ గౌరవ్వ, ఇయ గౌరవ్వ ఓవంగన, నీ మనవడు సతీషు, నీ మనవరాలు విజయవ్వ, నీ మనవరాలు సౌజన్య, నీ మనవడు రమేశు, నీ మనవడు వెంకటేశు, నీ మనవరాలు అక్షరవ్వ, నీ మనవరాలు మాన్య, నీ మనవరాల లాస్యశ్రీ, ఇక నీకంట వచ్చినారా. అయ్యో అయ్యో మాయమ్మ, అమ్మ కాటేటు పోతన్నవే, అయ్యో మన ఇల్లు గీడున్నది, అయ్యో మన సాగ గీడున్నది, నువ్వు కట్టిన ఇల్లు ఇడిసి, అమ్మ నువ్వు తిన్న కంచ విడిసి, నువ్వు పడుకున్న మంచ విడిసి, నువ్వు కాటేటు పోతన్నవు. నా మనవడా సతీషు, ఇయ్యో మనవరాల విజయమ్మ, నా మనవరాల సౌజన్య, నా మనవడా రావేశు, నేనట్టుగా పోతలేను, నేను ఇడుతోని పోత ఉన్నా, నేను తోడుతోని పోత ఉన్నా, నన్ను వడగట్టి పేడగట్టి, నన్ను పేడల్లో వండబెట్టి, ఇయ్య నలుగురు ఎత్తుకొని, ఇయ్య నా కొడుకు అగ్గి పట్టి, ఇయ్యో నా బిడ్డ ఏడ్చుకుంటా, మీరు బలగమందారస్తిరా, అయ్యో మలగమందారస్తిరా, నేను అట్టిగా పోతలేను, నేను ఇడుతోని పోత ఉన్నా, నేను తోడుతోని పోత ఉన్నా.